హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో చికెన్ బిర్యానీ ఈజీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. అది నార్మల్ రైస్తో, బాస్మతి రైస్తో కాకుండా మనం రోజు వాడుకునే ఇంట్లో నార్మల్ రైస్తోనే చికెన్ బిర్యానీ పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో, అంతేకాకుండా కుక్కర్లో కాదండి మనం ఇప్పుడు ప్రిపేర్ చేస్తుంది. కుక్కర్లో కాకపోయినా సరే ఫాస్ట్గా ఈజీగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా చికెన్ 1 kg chicken అయితే ఒక 2-3 టైమ్స్ వాటర్లో కడిగేసుకొని ఒక గిన్నెలో పెట్టుకోండి. ఇందులోకి పసుపు అలానే టేస్ట్ తగ్గట్టు ఉప్పు కూడా వేసుకోండి. ఇలా పసుపు కొంచెం అలానే టేస్ట్ తగ్గట్టు ఉప్పు కూడా యాడ్ చేసేసుకొని కారం రుచికి తగ్గట్టు కారం కూడా వేసుకోండి. కారం కొంచెం ఎక్కువగానే ఉంటే బాగుంటుంది. మనం ఇంకా తర్వాత వేయము ఏమి, అన్నీ ఇప్పుడే యాడ్ చేసేసుకుంటున్నాము. అలానే గరం మసాలా పొడి కూడా ఇందులోనే యాడ్ చేసుకోండి. అలానే పెరుగు వచ్చేసి ఒక 2 టేబుల్ స్పూన్స్ పెరుగు యాడ్ చేసుకోండి. ఇలా పెరుగు కూడా వేసుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేసుకోండి. ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే టేస్ట్ బాగుంటుంది. ఇట్లా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాక చేత్తో ఒకసారి మొత్తాన్ని మిక్స్ చేసుకోండి. ఒక 2 మినిట్స్ పాటు కలుపుకుంటే సరిపోతుంది, మొత్తం మిక్స్ అవుతాయి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఇంతకుముందు మన ఛానల్లో నార్మల్ బిర్యానీ ఎలా చేసుకోవాలో ఉందండి, కావాలంటే అది కూడా వెళ్ళి చెక్ చేసుకోండి. ఆ లింక్ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో యాడ్ చేస్తాను. ఇలా మొత్తాన్ని మిక్స్ చేసుకున్నాక ఆయిల్ వేసుకోండి. కొంచెం ఒక గంటి ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. అవి మొత్తం మిక్స్ అయినాక ఒక గంటి ఆయిల్ వేసేసుకొని ఒకసారి ఆయిల్ వేసుకున్నాక కలుపుకోండి. ఇందుకు నిమ్మకాయ రసం కూడా పిండితే బాగుంటుంది. ఒక కాయ నిమ్మకాయ రసం ఉంటే పిండుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. నా దగ్గర లేదు కాబట్టి నిమ్మకాయ రసం నేను స్కిప్ చేసేసుకున్నాను. ఉంటే మాత్రం డెఫినెట్గా పిండుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు కంపల్సరీగా మ్యారినేట్ చేయాలి. అవి మ్యారినేట్ అయిన లోపు ఆనియన్స్ ఇలా సన్న ముక్కలు కట్ చేసుకుని ఆనియన్స్ కాస్త ఎక్కువగా తీసుకోండి. ఆనియన్స్ మధ్య మధ్యలో బిర్యానీలో తగులుతూ ఉంటే బాగుంటాయి. సో ఆనియన్స్ ఒక 4-5 పెద్ద ఆనియన్స్ ఇలా సన్న ముక్కలు కట్ చేసుకుని ఇలా స్మాష్ చేసేసుకోండి. ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటే సరిపోతాయి. ఆనియన్స్ కూడా కట్ చేసుకుని స్మాష్ చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నాం. అలానే ఒక గిన్నె, పెద్ద గిన్నె తీసేసుకోండి. మనం ఇప్పుడు చికెన్ బిర్యానీ ప్రిపేర్ చేసుకోవడానికి ఇలా పెద్ద గిన్నె తీసుకుంటే ఉడకడానికి కూడా బాగుంటుంది కాబట్టి కాస్త పెద్ద గిన్నె తీసుకుని అందులో ఆయిల్ వచ్చేసరికి ఒక గంటి ఆయిల్ వేసుకోండి. ఎక్కువగా వేయకండి, ఎందుకంటే మనం ఇప్పుడు ఆనియన్స్ మాత్రమే వేపిస్తున్నాం కాబట్టి. ఆయిల్ కాస్త హీట్ ఎక్కినాక కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోండి. స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లో ఉంచి చేయండి, లేదంటే ఆనియన్స్ మాడిపోతాయి మొత్తం బాగా. మనకి ఆనియన్స్ మరీ మాడకుండా చక్కగా వేగాలి, ఈవెన్గా అన్నీ ఫ్రై చేసుకోండి. ఇట్లా ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకోండి. ఒక 2-3 మినిట్స్లోనే ఆనియన్స్ చక్కగా వేగిపోతాయి.
ఇలా ఆనియన్స్ కాస్త చూసారు కదండి వీడియోలో, ఇట్లా కలర్ చేంజ్ అవ్వగానే ఆనియన్స్ని తీసుకుని పక్కన పెట్టేసుకోండి. ఒక గంటి ఆయిల్ అయితే సరిపోతుంది. ఆయిల్ ఎక్కువ కూడా వేయక్కర్లేదు. ఆనియన్స్ అయితే చక్కగా వేగిపోయినాయి. ఆనియన్స్ని తీసేసి ఒక గిన్నెలోకి పెట్టుకుందాము. ఇట్లా ఆనియన్స్ అన్నిటిని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేస్తున్నాము. ఇంతకుముందు చెప్పాను కదండి, మన ఛానల్లో నార్మల్ రైస్తో బిర్యానీ ఎలా చేయాలో ఉంది, అలానే చికెన్ని పర్ఫెక్ట్గా టేస్టీగా ఎలా వండుకోవాలో కూడా ఉంది. దీంట్లో ఆయిల్ అయితే వేసేసుకున్నాము. అలానే నెయ్యి కూడా ఒక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకోండి. నెయ్యి నూనె రెండు వేస్తేనే బిర్యానీ టేస్టీగా ఉంటుంది. సో నెయ్యి కూడా యాడ్ చేసుకోండి. నెయ్యి కూడా యాడ్ చేసుకున్నాక బిర్యానీ ఆకులు అలానే హోల్ బిర్యానీ మసాలా మొత్తం యాడ్ చేసేసుకోవాలి. షాజీరా అలానే అనాస పువ్వు, షాజీరా వచ్చేసరికి ఒక హాఫ్ టేబుల్ స్పూను, అనాస పువ్వు ఒక 2, అలానే దాల్చిన చెక్క ఒక 2, లవంగాలు ఒక 4 అట్లా యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువగా కూడా వేయకండి. తర్వాత టేస్టింగ్ సాల్ట్ కొంచెం అంటే కొంచెం చిటికెడు వేసుకుంటే సరిపోతుంది, అంతకుమించి ఎక్కువ వేయనక్కర్లేదు. ఇవన్నీ వేసుకున్నాక కాస్త వీటిని వేయించుకోండి. ఇట్లా వీటిని అయితే వేయించేసుకుంటున్నాము. ఆయిల్ ఎంత వేసుకోవాలో చెప్పినట్లేను కదా, ఆయిల్ ఒక 2-3 గంటలు వేసుకుంటే సరిపోతుంది. దాంతోపాటు నెయ్యి వచ్చేసరికి ఒక 2 లేదా 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. లేదంటే నెయ్యి కాస్త ఎక్కువగా ఉంటే ఎక్కువగానే వేసుకోండి, బాగుంటుంది. ఒక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి అయితే సరిపోతుంది, అంత మించి అవసరం లేదు. ఇంకొంచెం వేసుకుంటే 1 టేబుల్ స్పూన్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. ఇలా చెప్పేలోపే బిర్యానీ మసాలా కూడా వేగిపోయింది. ఒక 2 మినిట్సే పడుతుంది బిర్యానీ మసాలా వేగడం. అవి వేగాక టమోటా పేస్ట్ని కూడా యాడ్ చేసుకోండి. టమోటా పేస్ట్ కూడా ఒక 2-3 మినిట్స్ మంచిగా వేయించుకోండి. అది పచ్చివాసన పోయేదాకా టమోటా పేస్ట్ కూడా వేగాక మీడియం ఫ్లేమ్ మీద ఈ చికెన్ ముక్కల్ని యాడ్ చేసుకోండి. మ్యారినేట్ చేసిన చికెన్ని యాడ్ చేసేసుకోండి. టమోటా వచ్చేసరికి ఎంత వేయాలో మీకు డౌట్గా ఉంటుంది. టమోటాలు ఒక 2 పెద్ద టమాటాలు అలానే ఒక ఆనియన్ ముక్కలకు కట్ చేసుకుని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకుని వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద చికెన్ని మగ్గించుకుందాము. 10 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. చక్కగా మగ్గిపోయింది చికెన్, దాదాపు చాలా వరకు ఉడికింది. ఈ టైంలో ఒకసారి కలిదిప్పేసుకోండి, ఎట్లా ఉడికిందో చూద్దాము. ఒకసారి కలిదిప్పేసుకొని నీళ్ళన్నీ పైకి వచ్చేసినాయి. మనం ఏం వాటర్ పోయకుండానే వాటర్ వచ్చినాయి చికెన్లో నుంచి, అలానే వస్తాయి కదా. సో ఒకసారి కలిదిప్పేసుకుని మళ్ళీ మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ పాటు మగ్గించుకోండి. 15 మినిట్స్ పాటు, 15 నిమిషాల పాటు మనం చికెన్ అయితే ఉడికించుకున్నాం కదా. ఒకసారి చెక్ చేసుకుందాం ఉడికిందో లేదో. ఒక ముక్క సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసుకొని చెక్ చేసుకుందాం. చికెన్ చూసారా అండి, ముక్క చక్కగా కట్ అవుతుంది. చికెన్ పర్ఫెక్ట్గా ఉడికినట్టే. ఇలా చికెన్ అయితే మంచిగా ఉడికిపోయింది. చికెన్ మంచిగా కొంచెం ఉడికినాక మాత్రమే మనం రైస్ యాడ్ చేసుకోవాలి. ఇలా రైస్ అయితే 1 కేజీ చికెన్కి వచ్చేసరికి 1 కేజీ రైస్ వేసుకోవచ్చు, లేదంటే కాస్త తగ్గించి వేసుకోండి. కాస్త తగ్గించి వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. లేదంటే 1 కేజీ చికెన్కి 1 కేజీ రైస్ వేసి, రైస్ కూడా మనం చికెన్ ఎప్పుడైతే మ్యారినేట్ చేసుకుంటున్నామో అప్పుడే రైస్ కూడా కడిగి పెట్టేసుకోండి. కడిగి నానబెట్టుకుంటే త్వరగా ఉడుకుతుంది. రైస్ కూడా వేసుకున్నాక ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రై చేసి ఉంచుకున్నాం కదా, అవి కూడా వేసేయండి. ఆనియన్స్ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్స్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోండి. మీకు వాటర్ ఎన్ని పోయాలన్న ఆలోచన రావచ్చు. వాటర్ ఎన్ని పోయాలంటే అండి, 1 గ్లాస్ బియ్యానికి ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసెస్ వాటర్, 2 గ్లాసులు నీళ్ళు యాడ్ చేసుకోండి. ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల నీళ్ళు డబుల్ యాడ్ చేసుకోవాలి. 2 గ్లాసుల బియ్యం తీసుకుంటే 4 గ్లాసుల వాటర్, 4 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకోండి. 2 గ్లాసెస్ ఆఫ్ రైస్కి 4 గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకోండి. ఇలా వాటర్ యాడ్ చేసుకుని మూత పెట్టేసి ఒక 20 మినిట్స్ పాటు ఉడికించుకుంటే చికెన్ బిర్యానీ రెడీ అయిపోతుంది. మధ్యలో ఒకసారి మూత తీసి చూద్దాం. ఒక 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చాలా వరకు ఉడికింది. ఇంకొంచెం వాటర్ ఉన్నాయి కాబట్టి అవి కూడా ఉడికించుకుందాం. ఒకసారి కలితిప్పేసుకుని మొత్తాన్ని మిక్స్ చేసుకుని మూత పెట్టేసి మళ్ళీ ఉడికించుకుందామండి. ఒక 10 మినిట్స్ పాటు మళ్ళీ ఉడికించుకుంటే సరిపోతుంది. నేను చెప్తున్న వాటర్ క్వాంటిటీ వచ్చేసరికి నార్మల్ రైస్తో ప్రిపేర్ చేసే వాళ్ళు అలానే కుక్కర్లో కాకుండా విడిగా ఇట్లా అయితే ఇలా వాటర్ పోసి ఉడికించుకుంటే సరిపోతుంది. నేను చెప్తున్న క్వాంటిటీలో పోసుకుని ఉడికించుకుంటే మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు 20 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను మీకు. కరెక్ట్గా చికెన్ బిర్యానీ రెడీ అయిపోయింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర, అలానే పుదీనా, కొంచెం ఒక టేబుల్ స్పూన్ నెయ్యి ఇట్లా పైన వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నెయ్యి కూడా ఒక టేబుల్ స్పూన్ వేసేసుకోండి. వేసేసుకుని ఒక 2 మినిట్స్ ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చికెన్ బిర్యానీని ఒక ప్లేట్లోకి ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. చక్కగా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ముక్క కూడా మంచిగా ఉడికింది. ఎందుకు మనం ముక్క ఉడికిందో లేదో అని ఒక ప్లేట్లో వేసుకుని టెస్ట్ చేసుకున్నాక మాత్రమే రైస్ యాడ్ చేసుకున్నాం. నానబెట్టుకున్న బియ్యం యాడ్ చేసాము. ముక్క పూర్తిగా ఉడికినాక మాత్రమే. ఇలా గనక టెస్ట్ చేసుకుని వేసుకుంటే చికెన్ బిర్యానీ పర్ఫెక్ట్గా ఉడికినట్టే. మీ రైస్ బియ్యం గనక కొంచెం పులుకు పులుకుగా ఉంటే, ఉడకనట్టుగా ఉంటే కొంచెం వేడి నీళ్ళు దించబోయే ముందు కాస్త రైస్ పులుకు పులుకుగా ఉండి బియ్యం సరిగా ఉడకనట్టుగా ఉంటే గనక ఏం కంగారు పడమాకండి. వేడి నీళ్ళు కాచి అందులో యాడ్ చేసేసి బిర్యానీలోకి ఒక 2-3 మినిట్స్ ఉడకనిస్తే ఆ వాటర్తో చక్కగా ఉడికిపోతుంది. కంగారు పడకుండా ఇట్లా చేసి మీరు ఒకసారి ఈ చికెన్ బిర్యానీ ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.